ఇది రాఘవేంద్ర స్వామి మఠం, హైదరాబాదు. ఇక్కడ మనం పెద్దవాళ్ళవి కార్యక్రమాలు అవి చేసే రాఘవేంద్ర స్వామి మఠం అండి. అయితే మా మామయ్య గారు అబ్బాయి అక్కడ చేసుకున్నాడు. ఈ మఠంలో మనకి కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత రాఘవేంద్ర స్వామికి హారతి ఇస్తుంటే చాలా బాగుంది అనిపించింది. వీడియో కూడా తీసుకొని ఇచ్చారు నన్ను అయితే మాత్రం. అక్కడ తీసిన ఈ వీడియో, ఎందుకంటే భోజనం టైంకి ముందర హారతి ఇస్తారట. ఇక్కడ ఎదురుకుండా ఆంజనేయ స్వామి ప్లస్ ఆంజనేయ స్వామికి ఎదురుకుండా రాఘవేంద్ర స్వామి వారు ఉన్నారన్నమాట. చాలా బాగుందండి. ఏదైనా సరే సంప్రదాయం అనేది ఎక్కడ తగ్గవద్దు, తప్పవద్దు కూడాను. నేనైతే అదే ఫాలో అయిపోతాను. మన సంప్రదాయాన్ని మనం వదులుకోకూడదండి, పద్ధతులు అస్సలు వదులుకోకూడదు.